Hi hello everyone, welcome back to our YouTube channel Rishadhvik Tej vlogs. ఈరోజు వీడియోలో మసాలా గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చెప్తాను, చూసేయండి. అండ్ సూపర్ టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం మసాలా పేస్ట్ కోసం 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి 1 ఇంచు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి లేని వాళ్ళు ఎండు కొబ్బరి పొడినైనా వేసి ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్రను కూడా వేసి స్పైసెస్ని కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అండ్ ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోనికి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరుగు, ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, 1 ఇంచు అల్లం తరుగు, 7 నుంచి 8 పొట్టు ఒలుచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఆనియన్స్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న నీటిలోకి వంకాయల్ని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లోకి ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాలన్నింటిని కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనికి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కాడలతో సహా వేసుకొని కొద్ది బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనికి 1.5 టేబుల్ స్పూన్ల కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకొని ముందుగా మనం ఉప్పు నీటిలో నానబెట్టుకున్న వంకాయలోనికి ఈ మసాలా పేస్ట్ని నిండుగా స్టఫ్ చేసుకోవాలి. మసాలా పేస్ట్ అనేది కొంచెం గట్టిగానే ఉండాలి, మరీ ఎక్కువ వాటర్ పోస్తే లూజ్ లూజ్గా అయిపోతుంది, కర్రీ చేసేటప్పుడు విడిపోతుంది. ఇలా అన్నింటిలో స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులోనికి 2.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకులు కూడా వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మిగిలిపోయిన మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఈ కర్రీ మీరు కుక్కర్లో చేస్తున్నట్టయితే వంకాయల్ని వేసిన తర్వాత ఒక విజిల్ వచ్చేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసము, గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇక్కడ మీరు టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి 10 to 15 minutes వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇలా 10 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. అండ్ వేడివేడి అన్నంలోనికి ఈ కర్రీ చాలా బాగుంటుంది. అండ్ మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. And please subscribe to my channel. Bell icon press చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thanks for watching. Thank you.